అవినీతి సామ్రాట్ జగన్ రెడ్డికి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని విమర్శించే నైతికత లేదని రాష్ట్ర కల్లు గీత కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ కొమర వెంకటరసయ్య అన్నారు అన్నమయ్య జిల్లా ఒంటిమిట్ట హర్తా హోటల్లో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మూడు వేల ఐదు వందల కోట్ల అవినీతి లిక్కర్ స్కామ్ లో అంతిమ లబ్ధిదారుడు జగన్ రెడ్డి అంటూ సిట్ ఆధారాలు లభ్యం కావడంతో తనని ఎక్కడ అరెస్ట్ చేస్తారో అనే భయంతో నకిలీ మద్యం సమస్య వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రంలో ప్రవేశపెట్టిందన్నారు కార్యక్రమంలో మామిళ్ల ఈశ్వరయ్య టీడీపీ పార్లమెంట్ కార్యనిర్వాహక కార్యదర్శి మోదుగుల నరసింహులు మాజీ మండల పార్టీ అధ్యక్షుడు పామూరు సుబ్రహ్మణ్యం సింగిల్ విండో మాజీ నంది మండలం సుధాకర్ రాజు తదితరులు పాల్గొన్నారు అందులో భాగంగా తమకు అడ్డపడుతున్నాననే ఒకే ఒక్క కారణంతో రాయలసీమలో తమ పెద్ద జరగలేదనే ఒకే ఒక్క కారణంతో పట్టలు రవీంద్ర గారిని వాళ్ళు దుద్ధముట్టించారు ఇది ప్రజలందరికీ తెలిసిన సత్యం ఈరోజు పెత్తిరెడ్డి కుటుంబాన్ని జగన్ రెడ్డి కుటుంబాన్ని తెలుగుదేశం పార్టీలో రాయలసీమలో దమ్మున్న ఏకైక నాయకుడుగా మంటిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి అవినీతి చిట్టాలలో ప్రతి సందర్భంలోనూ ప్రతి ఎక్కడ అక్కడ ఆయన తప్పులను ఎత్తి చూపిస్తున్నాడు రామ్ ప్రసాద్ రెడ్డిని రాజకీయంగా భ్రష్ పట్టించాలనే ఏకైక లక్ష్యంతో జగన్ రెడ్డి తప్పుడు ఆరోపణ చేస్తున్నాడు ఎందుకంటే గతంలో జగన్ రెడ్డి లిక్కర్ సంబంధించి కన్స్ట్రక్షన్ కింద ఒక ఇరవై ఐదు కోట్ల రూపాయలు జమ వేయించుకొని మళ్ళీ ఆ జమ వేసిన డబ్బులు మళ్ళీ తిరిగి చెల్లించడం జరిగింది ఈరోజు జగన్ రెడ్డి నీతులు చెప్పే అధికారం కానీ నీతులు చెప్పే ఇది కానీ నైతిక విలువలు కానీ జగన్ రెడ్డికి ఏ మాత్రం లేవు ఎందుకంటే నాలుగు సార్లుగా మడిపల్లి కుటుంబంలో ఎమ్మెల్యేలుగా వాళ్ళ తండ్రి రామప్రసా రెడ్డి గారి తండ్రి అండగారు ఉండడం జరిగింది వాళ్ళ ఆశలు తెలుసో మీ తెలుసులో ముఖ్యమంత్రి కాకముందు మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ నలభై మూడు వేల కోట్ల రూపాయల కుంభకోణంలో నువ్వు మీ తండ్రి అడ్డం పెట్టుకొని పదకొండు సిబిఐ కేసులు ఆరు ఈడి కేసులు పెట్టించుకున్నావు సిగ్గు లేకుండా పదకొండు సంవత్సరాలుగా బయట తెచ్చుకొని బయలు పెట్టి మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి గురించి మాట్లాడేది అని చెప్పి రాజకీయ తెలుగుదేశం ప్రశ్నిస్తున్నాం జగన్ రెడ్డికి చెప్పే ఇది లేదు ఎందుకు లేదంటే ఆయనే ఒక పెద్ద దొంగ ఈ రోజు లెక్క స్కామ్ లో కూడా అంతిమ లబ్ధిదారుడు ఎవరంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సిట్ విచారణలో తన దొత్తుల కొందరు ఈ ప్రజెంట్ నకిలీ స్కాములో లో ఉన్న కొందరు వ్యక్తులతో తన పార్టీకి చెందిన వారితో ఈ రోజు నకిలీ మధ్య స్కామ్ బయటకు తీసుకురావడం జరిగింది కానీ ఈ ఇందులో కూడా జగన్ రెడ్డి పాత్ర నూటికి నూరు రూపాయలు స్పష్టంగా కనిపిస్తా ఉంది మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారి విమర్శించే నైతిక విలువలు జగన్ రెడ్డికి ఏమాత్రం లేవు పదకొండు సంవత్సరాలుగా వెయ్యి పెడి తిరుగుతున్న ఈ వ్యక్తి నీతి నిజాయితీకి మారిపోయిన మండిపల్లి రామప్రసాద్ రెడ్డి తప్పుడు ఆరోపణతో తప్పుడు మీడియాతో బ్లూ మీడియాతో తప్పుడు సమాచార మాధ్యమాలతో తన అక్కసంతా వెలగక్కుతున్నాడు జగన్ రెడ్డి ఖచ్చితంగా మిత్రుడితో పాటు చెప్పుకూడదు ఖాయం గతంలో పదహారు నెలలో జైలు కూర్చుని వచ్చిన జగన్ రెడ్డి ఈరోజు నీతికి దయ్యాల వేదాలు వచ్చిగా ఉంది జగన్ రెడ్డి నీ మాటలో అంటిపల్లి రామప్రసాద్ రెడ్డి అవినీతికి ఆమర దూరంలో ఉండే ప్రజాక్షేమంలో సంక్షేమంలో ఆయన తలమొడుగా ఎదుగుతున్నాడు పయనిస్తున్నాడు ఆయన ఎదుగుదలను చూడ్చుకు ఓర్చుకోలేక ఈ రోజు తప్పుడు ఆరోపణలతో వైఎస్ఆర్ పార్టీ మండిపల్లి రామకృష్ణ రెడ్డికి చీఫ్ లెక్కర్ స్కామ్ లో ప్రమేయం గంటూ తప్పుడు ఆరోపణలు అని చెప్పి నేను తెలియజేస్తూ ఖచ్చితంగా మండిపల్లి రాసాయుడు పైన ఆరోపణలు చేస్తున్నా జగన్ రెడ్డికే ఉంటే అతను చేసిన ఏదైనా ఆధారాలు ఉంటే తప్పుడు ఆరోపణలు మానుకొని ఆధారాలు ఉంటే బయట పెట్టమని డిమాండ్ చేస్తున్నాం నీ నీ చప్పుడు భాగవత వద్ద బయటకు వచ్చింది నువ్వు త్వరలో చెప్పుకూడుతున్నడం ఖాయం జైలుకి వెళ్ళడం ఖాయం నీ లాస్ట్ అంతిమల ధరలు నువ్వే అనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ తెలుసు నీ తప్పుడు కారు ఎవరు ఇక్కడ వినేవాళ్ళు లేరు నమ్మి నిన్ను నీ మాటలకు ఇది నమ్మి నమ్మే పరిస్థితి రాష్ట్రం లేదని చెప్పి తెలియజేస్తున్నాను తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్ రెడ్డి ఆయన తొత్తులు కడప జిల్లాకు సంబంధించిన ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించిన నాయకులు ఇక్కడైనా బుద్ధి తెచ్చుకొని నిజాలు ఉంటే మీరు మాట్లాడండి తప్పుడు ఆరోపణలతో రామ్ ప్రసాద్ రెడ్డి రాజకీయ చూడలేక మీరు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారే కానీ నిజాలు వాస్తవాలు ఉంటే మీరు బయట పెట్టండి మీకు ఆ తమ్ము లేదు ఎందుకంటే మీ నాయకుంటే ఒక అవినీతి చక్రవెట్టి ఈ భారతదేశంలోనే పదకొండు సిబిఐ కేసులు ఆ రీటికి సీల్ పెట్టించుకున్న ఘటన మీ నాయకుడు మీ నాయకునికే చల్లుతుంది మీకు ఆ అర్హత లేదు మీ నాయకుంటే ఒక అవినీతి సామ్రాట్ మంటిపల్లి రామకృష్ణారెడ్డి ఒక కడిగిన ముత్యంలో ఎప్పుడు ఉంటాడు ఎప్పుడు అతనికి అవినీతి వర్గాలు అంటు అని చెప్పి తెలియజేస్తూ పార్టీ ఎన్నికలు ఖచ్చితంగా మా పార్టీలో ఉంటే చర్య తీసుకోవడం జరుగుతుంది కానీ మండిపల్లి రామకృష్ణ ఆయన ఆరోపణల పైన స్పందించే స్థాయిలో తెలుగుదేశం పార్టీ లేదని చెప్పి తెలియజేస్తూ మండిపల్లి రామకృష్ణ రెడ్డి పక్షాత జిల్లాలో అందరు నాయకులు కూడా తమ గొంతును వెలికి అని చెప్పి ఈ ప్రెస్ మీట్